ఓకే.
ఎమోషన్స్
కొంతమందిలో గోమాత సురేష్ గారు తలనొప్పి వచ్చినప్పుడు, అంటే విపరీతమైన తలనొప్పి వచ్చినప్పుడు నరాలు ఇలా ఉబ్బుతాయి అండ్ అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కూడా హెవీగా జరుగుతూ ఉంటుంది.
ఉబ్బుతాయి, ఆగిపోతాయి.
అప్పుడు ఇంకా సివియర్గా వాళ్ళు తలనొప్పిని ఫేస్ చేస్తారు.
కరెక్ట్.
మరి అటువంటి సందర్భంలో అది కంట్రోల్ అవ్వాలంటే ఏం చేయాలి?
మీకు ఇప్పుడు ఉబ్బింది అని చెప్పేసి అన్నారు, అంటే నరాలు ఉబ్బుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానికి ఈ సైడ్లు ఉబ్బుతాయండి. చెవుకి ఈ అప్పర్ టైప్ ఉంది కదా, దీనిపైన ఈ మిడిల్ పార్ట్లో ఒక నరం ఉబ్బుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కంటి పక్క నుంచి ఇలా నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఒక దగ్గర మీరు చపాతీ తీసినప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ మధ్యలో ఏమైనా ఉంటుంది ప్రెస్ చేస్తారు. మేము కూడా అంతే, ఆ నరం ఎక్కడైతే ఉందో ఫస్ట్ ఆయిల్ రాసుకొని ఎంత మెల్లగా ప్రెస్ చేసి చెవు బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ నుంచి తీస్తే చెవులో మళ్ళీ నూనె వేయగానే ఆటోమేటిక్ తగ్గిపోతుంది.
హ్మ్.
ఇది కనెక్టెడ్, ఇంటర్లింక్ కనెక్టెడ్.
హ్మ్. హ్మ్.
ఇక పార్ట్ నుంచి ఆ నరం అలాగ ఊపుతూ ఉంటుంది. సో దాన్ని మెల్లగా ప్రెస్ చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ చెవు బ్యాక్ సైడ్ నుంచి చెవు నరం దగ్గరికి వస్తాం.
హ్మ్.
అప్పుడు చెవుని ఎప్పుడైతే బాగా నూనె రాసి ఇలా కంటి లాగామనుకోండి, ఇది నొప్పి తగ్గిపోతుంది.
ఓకే. హ్మ్.
స్ట్రెచ్ అయిపోయింది ఒక దగ్గర ఒక రూమ్లో బాగా బంధించి దగ్గరగా అయిపోయాయి.
ఓకే. హ్మ్.
అప్పుడు దానికి రాస్తా ఫ్రీ చేసేసి చెవుని ఫ్రీ చేస్తాం, ఆటోమేటిక్గా తలనొప్పి తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
రెండోది, పెద్ద నొప్పి పెట్టాలంటే చిన్న నొప్పి పెట్టాలి, పెద్ద నొప్పి తీయాలంటే చిన్న నొప్పి తీయాలి.
హ్మ్.
అందుకు ఈ చెవుని ఎప్పుడైతే బాగా పుల్ చేసామనుకోండి, వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ మంట వస్తుంది, అప్పుడు ఈ నొప్పి తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
అర్థమైంది? సో ఇక్కడ పెయిన్ బాగా ఉందండి, దీన్ని స్ట్రెచ్ చేసాం, ఇక్కడ ఉంచాం, బట్ ఈ నొప్పి మనసులో ఉండిపోయి, వాడికి ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది అని నొప్పి ఉండిపోయి, అప్పుడు ఏం చేస్తాం, చిన్న మంట ఇక్కడ పెడతాం, అది తగ్గిపోతుంది, దీని మీద మనసు వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
రైట్? ఒక పెద్ద తప్పుని కవర్ చేయాలంటే చిన్న చిన్న తప్పులన్నింటినీ, చిన్న తప్పు వల్లే పెద్ద తప్పు వస్తుంది. అలాగే ఇక్కడ లాగుతున్నప్పుడు ఇది తగ్గిపోతుంది.
హ్మ్.
అప్పుడు చిన్న వాళ్ళు అప్పుడు ఏం చేశారు, ఇక్కడ గిల్లేవారు, ఇమీడియట్గా గిల్లడం వల్ల లాగి ఇలా గిల్లేవారు.
ఓకే.
ఈ గిల్లడం వల్ల ఏమైంది, ఈ నొప్పి మర్చిపోయాడు, అప్పుడు ఈ నొప్పి ఒక 1.5 అవర్లో తగ్గిపోయేది.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే మీరు ఇందాక అడిగారు, స్టిఫ్ కోపం బాగా వచ్చేసింది, లేకపోతే విపరీతమైన ఆక్రోధం వచ్చింది, బాగా కోషం వచ్చేసింది.
హ్మ్. హ్మ్. ఇరిటేషన్ వచ్చింది. హ్మ్.
అప్పుడు ఏమంటారు, సర్లే కొడితే చచ్చిపోతాడని చెప్పేసి మనం ఆపేసుకుంటాం.
హ్మ్.
ఆపేసుకొని ఇవన్నీ తలనొప్పులు తెచ్చుకుంటాం.
హ్మ్.
మోస్ట్లీ లేడీస్కి వస్తుంది.
ఓకే.
ఎందుకు అత్తమ్మలు గొడవ ఉంటుంది, సర్లే ఇప్పుడు పెద్ద ఆవిడ అయిపోయింది ఆవిడతో ఎందుకు, లేకపోతే భర్తతో తగు వస్తుంది, పిల్లలతో తగు వస్తుంది, కొడితే ఎక్కడ చచ్చిపోతాడో, లేకపోతే ఇబ్బంది ఉంటుంది, మళ్ళీ హాస్పిటల్ తిరగాలి, పోలీస్ స్టేషన్ తిరగాలి, అన్నీ ఆలోచించి ఏం చేస్తారు, ఒకసారి ఆపేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆపేసుకోవడం వల్ల వచ్చేస్తున్నవంతా ఇవన్నీ తలనొప్పులు మెల్లిగా వస్తుంది.
హ్మ్.
మా దగ్గరకు వచ్చిన తర్వాత ఏడు చేస్తారు, ఎందుకు ఏమేమైనా అన్నీ అడిగేస్తాం, అలాగే క్లియర్ కనబడిపోతుంది అత్తమామల గొడవలన్నీ, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలని క్లియర్ తెలిసిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఆవిడ బాగా ఫస్ట్ క్లాస్లో గోల్డ్ మెడలిస్ట్ అయ్యి ఉంటుంది, బట్ పెళ్లి చేసేసి పిల్లల్ని కనేసి ఇంట్లో కూర్చుని పెడతారు, వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళందరూ చదువుతూ ఉంటారు, దానికి తలనొప్పి నాకు విపరీతం
హ్మ్. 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 అంటే తలనొప్పి ఎక్కువ ఆడవాళ్ళకే వస్తుందంటారా?
మోస్ట్లీ అండి. ఎందుకంటే నిజంగా ఒక సింగిల్ ప్రాసెసర్ జెంట్స్ ఒక పని చెప్తే ఒకటే పని చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో లేడీస్ అలా కాదు, మల్టిపుల్ ప్రాసెసర్ అనమాట, అన్నీ చేయగలరు. వాళ్ళకి ఓపిక ఎక్కువ, సహనం ఎక్కువ, ఎక్కడ దాయాలి ఎక్కడ ఉంచాలో
హ్మ్. హ్మ్. అందుకే తలనొప్పి కూడా ఎక్కువంటారా? అందుకే తలనొప్పి కూడా ఎక్కువంటారా?
ఉంటుంది కదమ్మా, అంతే కదా.
ఓకే.